Hi friends, welcome to my channel. ఇల్లు తాకట్టు పెట్టి రోహిణికి ప్రభావతి డబ్బులిచ్చిందని తెలియడంతో ఊహించని నిర్ణయం తీసుకున్న సత్యం. నిజంగానే సత్యానికి రోహిణికి ఇల్లు తాకట్టు పెట్టి ప్రభావతి డబ్బులిచ్చిన సంగతి తెలిసిపోయిందా? అసలు సత్యం ఎటువంటి నిర్ణయం తీసుకున్నాడు, ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. బాలుని విడిపించుకొని మీనా అయితే బాలుని ఇంటికి తీసుకువస్తుంది. ఇక బాలుని ఇంటికి తీసుకురావడంతో అప్పుడే ఇక సత్యమైతే బాలుని చూసి ఏమైందని అడుగుతాడు. అప్పుడే ఇక జరిగిందంతా కూడా మీనా చెప్తుంది. అయినా పోలీస్ స్టేషన్లో ఇన్స్పెక్టర్ మీద చేయి చేసుకుంటే వాళ్ళు ఊరికనే ఊరుకుంటారా ఏంటి అని మనోజ్ అయితే నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ఉంటాడు బాలు గురించి. అప్పుడే ఇప్పుడు వరకు మనోజ్తో మాట్లాడని మీనా అయితే ఇక మనోజ్కి వార్నింగ్ ఇస్తుంది. తమ్ముడు ఇలాంటి పరిస్థితుల్లో ఇంటికి వచ్చాడో చూసి జాలి పడకుండా నోటికొచ్చినట్లు మాట్లాడితే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు అని మీనా అయితే మనోజ్ని తిడుతుంది. అప్పుడే ప్రభావతి అయితే అయినా మనోజ్నే తిట్టేంత దానివైపోయావా అని అంటూ ప్రభావతి మీనా మీద కోప్పడుతుంది. అప్పుడే సత్యమైతే ఇక ఆపుతారా, మరి కారేమైందిరా అని అడుగుతూ ఉంటాడు సత్యం. బాలుని కారుని సీజ్ చేశారు, కారు ఇవ్వాలంటే ₹1,00,000 కట్టాలట అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఇక ఆ మాట విని ఒక్కసారి సత్యం అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఆ కారు లేకపోతే ఎలాగా, ఆ కారే కదా నీ ప్రాణం, అది లేకపోతే నువ్వు అసలు తట్టుకోలేవో. ప్రభావతి వెళ్ళి మా అమ్మ ఇచ్చిన డబ్బుల్లో ₹1,00,000 తీసుకురా అని అడుగుతూ ఉంటాడు ప్రభావతిని సత్యమైతే. అప్పుడే ప్రభావతి అయితే ఏం మాట్లాడుతున్నారు మీరు, అది మనోజ్కి పెళ్ళికి అని దాచిపెట్టిన డబ్బు, ఆ డబ్బుని ఎలా తీసుకురమ్మంటారో, అయినా పోతే పోని ఉండి ఆ కార్ని అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక సత్యమైతే అంటూ ఉంటాడు, ఇన్ని రోజులు ఆ కారు సంపాదించిన డబ్బుతోనే మనం తిన్నాము తప్ప డిగ్రీల మీద డిగ్రీలు చదివిన నీ కొడుకు తీసుకువచ్చి ఇంట్లో కుప్పలు కుప్పలుగా పోస్తున్న కట్టలు తిని బతకలేదు అని అంటూ ఉంటాడు సత్యమైతే. ఇక ఆ మాటకి ప్రభావతి అయితే అయినా మరి ఇప్పుడు ఆ పెళ్ళికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి, కనీసం పెళ్ళి అలా కూడా చేయకపోతే ఎలాగా, ఈ మీనాకి నగలు పెట్టారు కదా, ఆ నగలను తాకట్టు పెట్టి అప్పుడు మీరు ఆ కారుని విడిపించుకోండి అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అసలు నువ్వు కన్న తల్లివి కాదే, రాక్షసివి అని ప్రభావతిని తిడుతూ, నువ్విస్తేనే ఆ కారు వస్తుందా ఏంటి, ఈ ఇల్లును తాకట్టు పెట్టి డబ్బు తీసుకువచ్చి అప్పుడు నేను కారుని విడిపిస్తాను అని అంటూ ఉంటాడు సత్యం. ఎప్పుడైతే సత్యం ఇల్లు తాకట్టు పెట్టి కారుని తీసుకొస్తాను అని అనడంతో ఇక షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇక ప్రభావతి షాక్ అయిపోతూ అప్పుడే అంటూ ఉంటుంది, ఇల్లు తాకట్టు పెట్టడానికి నేను ఒప్పుకోను, ఈ ఇల్లు ఒకటే మనకి ఆధారం ఉంది, రేపు మన అమ్మాయికి పెళ్లి కుదిరినా రవి ఉద్యోగానికైనా దేనికైనా ఇల్లు కాగితాలే మనకి ఆదరువు అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అయినా సరే సత్యం వినిపించుకోకుండా ఇక మౌనికని వెళ్ళి ఇంటి పత్రాలు తీసుకురమ్మని చెప్తాడు. అలా మౌనిక వెళ్ళి ఇంటి పత్రాల్ని తీసుకొస్తుంది. కానీ అవి డూప్లికేట్ నాన్న, ఒరిజినల్ ఇంటి పత్రాలు కావని మౌనిక చెప్పేస్తుంది. దాంతో ఒక్కసారే సత్యం షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంటి పత్రాలు అసలు పత్రాలు ఏమయ్యాయి, ఈ డూప్లికేట్ పత్రాలు అక్కడ ఎవరు పెట్టారో అని సత్యమైతే అడుగుతూ ఉంటాడు. ప్రభావతి, మన గదిలో ఉన్న బీరువాలో నువ్వే కదా, తాళం నీ చేతిలోనే ఉంటుంది. అసలు ఈ ఇంటి పత్రాలు ఎందుకు మారాయి, ఇంటి పత్రాలు ఏమయ్యాయి అని అంటూ ఉంటే అప్పుడే మీనాక్షి అయితే ఎంట్రీ ఇస్తుంది. మీనాక్షి ఇంటి పత్రాల గురించి ఇక ప్రభావతిని నిలదీస్తున్న సత్యం మాటలు విని ఒక్కసారి ఇక వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆగు చెల్లెమ్మ, లోపలికి రా అని అడుగుతూ ఉంటాడు సత్యం. ఏంటి నువ్వు ఎందుకు వెనక్కి వెళ్ళిపోతున్నావు? ఇంట్లో ఏం గొడవ జరిగినా ఆనందంగా ముందుకు వచ్చి ఏమైందంటూ అడుగుతావు కదా, మరి ఈ రోజేంటి వెళ్ళిపోతున్నావు? ఈ ఇంటి పత్రాల గురించి నీకు తెలుసా అని అడుగుతూ ఉంటాడు మీనాక్షిని. అప్పుడే మీనాక్షి అయితే నాకేం తెలియదన్నయ్యా, ఇంటి పత్రాలు తాకట్టు పెట్టి వదిన ఎవరికి డబ్బులు ఇవ్వలేదే అని అంటూ మీనాక్షి అంటూ ఉంటుంది. ఇంటి పత్రాలు తాకట్టు పెట్టా ప్రభావతి ఏదో నిజాన్ని దాచిపెడుతున్నారు. ఆ నిజం బయట పెట్టకపోతే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు, నిజాన్ని చెప్పు అని సత్యమైతే గట్టిగా అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రభావతి అయితే అవును, ఇంటిని తాకట్టు పెట్టాను, అదే అక్కడ సేటున్నాడు కదా, ఆ సేటు దగ్గరే తాకట్టు పెట్టాను. ఎందుకంటే మనకి కాబోయే కోడలు రోహిణి బ్యూటీ పార్లర్ పెట్టుకోవడానికి డబ్బు అడిగింది. ఎక్కడ అప్పు తెచ్చే కన్నా మన ఇల్లు తాకట్టు పెట్టొచ్చు కదా అని 10 లక్షలు తీసుకొచ్చి ఇచ్చాను అని ప్రభావతి నిజాన్ని బయట పెట్టేసరికి ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయిపోతూ ఉండగా సత్యమైతే ప్రభావతిని చంప పగలగొడతాడు. ఇంటిని తాకట్టు పెట్టి అసలు ఇంటికి ఇంకా కోడలుగా రాని ఆ రోహిణి చేతిలో 10 లక్షలు పోస్తావా అని అంటూ ఉంటే, అన్నయ్య నెల నెల తను డబ్బులు ఇచ్చేస్తానంది, 6 నెలల్లో ఇంటి తాకట్టు పత్రాలు తీసుకొచ్చేస్తాము అని మీనాక్షి అంటూ ఉంటుంది. ఎన్ని రోజులైంది ఇండ్లు తాకట్టు పెట్టి అని అనగానే నెల 15 రోజులవుతుందన్నయ్య అని మీనాక్షి అంటుంది. ఈ నెల 15 రోజుల్లో ఆ రోహిణి ఎంత డబ్బిచ్చింది అని అనగానే ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదో అని మీనాక్షి అంటుంది. అప్పుడే ఇక ప్రభావతితో అంటూ ఉంటాడు, నీ డిగ్రీల మీద డిగ్రీలు చదివిన కొడుకు గురించి మిగతా పిల్లల భవిష్యత్తుని నాశనం చేస్తావా? ఉన్న ఈ ఇంటిని కూడా తాకట్టు పెడతావా నువ్వు? అసలు నువ్వు మనిషివేనా? రేపటిలోగా నా ఇంటి అసలు పత్రాలు నా చేతిలో ఉండాలి. ఆ రోహిణి బ్యూటీ పార్లర్ ఏమైనా సరే నాకు అనవసరం. ఆ ఇంటి పత్రాలు, నా అసలు పత్రాలు నువ్వు 10 లక్షలు తీసుకువచ్చి కట్టి ఇంటి పత్రాలు మొత్తం కూడా నా చేతిలో ఉండకపోతే మాత్రం నేను ఏం చేస్తానో చూడు. జీవితంలో నీ ముఖం చూడను. ఇంట్లో నీ డిగ్రీల మీద డిగ్రీలు చదివిన కొడుకు నువ్వు కూడా ఉండరు. నేను రిటైర్ అయిన డబ్బు 40 లక్షలు వాడు ప్రేమించిన అమ్మాయి చేతిలో పెట్టి నాశనం చేశాడు. మళ్ళీ వాడు పెళ్లి కోసం వాడుకు కాబోయే భార్య చేతిలో నువ్వు 10 లక్షలు పోసి ఈ ఇంటిని తాకట్టు పెట్టి మళ్ళీ ఇంటిని మోసం చేశావు. అసలు మీ ఇద్దరు ఇంటిని నాశనం చేయడానికి ఉన్నట్టున్నారు. మీ ఇద్దరూ కూడా ఇంటి కాగితాలు తీసుకొచ్చే వరకు ఇంట్లో అడుగు పెట్టొద్దు, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి అని సత్యం అంటూ ఉంటాడు. అప్పుడే ప్రభావతి సత్యం కాళ్ళు పట్టుకొని, అలా అనకండి, నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్తాను చెప్పండి. రోహిణి నెల నెలా డబ్బులు ఇచ్చేస్తానంది. ఒకవేళ ఈ బాలుగాడు కారు విడిపించాలంటే మనోజ్ గాడు పెళ్లికి తీసుకువచ్చిన ఆ డబ్బులోనే ఇస్తాను. కానీ ఇప్పటికిప్పుడు రోహిణి అన్ని డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొస్తుంది అని అంటూ ఉంటుంది. అసలు ఆ అమ్మాయి ఏంటో, అమ్మాయి తీరు ఏంటో ఏమీ అర్థం కావడం లేదో. తండ్రి కోటీశ్వరుడు అంటుంది, కానీ నీ దగ్గర 10 లక్షలు తీసుకుంది. అసలు తను చెప్పేవన్నీ నిజాలే అని నువ్వెలా నమ్ముతున్నావు నువ్వు అని సత్యమైతే అంటూ ఉంటాడో. చూడు ప్రభావతి, నువ్వేం చేస్తావో ఆ రోహిణి ఏం చేస్తుందో నాకు అనవసరం. మీరిద్దరు ఇల్లు తాకట్టు పెట్టిన ఒరిజినల్ డాక్యుమెంట్స్ నాకు ఇచ్చే వరకు కూడా ఇద్దరు ఇంట్లోకి అడుగు పెట్టొద్దు. ఆ డాక్యుమెంట్స్ నా చేతికి వస్తేనే మీరు ఇంట్లో ఉంటారు, ఈ మనోజ్ గాడు పెళ్లి జరుగుతుంది అని ఊహించని నిర్ణయం తీసుకొని ప్రభావతిని మనోజ్ని ఇంట్లో నుంచి గెంటేస్తాడు సత్యమైతే. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండెనిండ గుడిగంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.